సీత కోసమని ఒక ఫ్యామిలీ ఇంటికి వస్తే మహాలక్ష్మి వాళ్ళు తనను అవమానిస్తూ ఉంటారు. ఈ పాపకి సుమతి అని సీతగారే పేరు పెట్టారండి. ఈ రోజు తనని స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాం, అందుకే తనను కలిసి వెళ్దామని వచ్చాం అని ఆ పాప పేరెంట్ అనేసరికి, స్కూల్కి వెళ్ళాలి, అడ్మిషన్ కావాలి అనుకుంటే మీరు స్కూల్కి వెళ్ళాలి, కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని గిరి అంటాడు. ఇంకా అర్థం కావట్లేదా? స్కూల్ ఫీజు, బుక్కులు అని డబ్బులు చాలా ఉంటాయి కదా, అవి మన దగ్గర లాగడానికి వచ్చారు అని అర్చన అంటుంది. ఇక మహాలక్ష్మి కోపంతో లేసి, ఇదేమన్నా సత్రం అనుకుంటున్నారా? అనాథలకి డిస్ట్రిబ్యూట్ చేసే చారిటీ అనుకుంటున్నారా? ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఎవరికి నచ్చిన పేర్లు వాళ్ళు పెట్టుకొని అడ్డమైన పేర్లతో అడ్డమైన మనుషులు నా ఇంటికి వస్తే వాళ్ళకి మేమేమన్నా ఇవ్వాలా? సత్రం కాదిది అని తిడుతూ ఉంటుంది. ఎవరినత్తమ్మా అసలు మీరు అడ్డమైన వాళ్ళు అంటున్నారు? ఆ చిన్న పాపను చూసి మీకు అలా ఎలా అనాలనిపిస్తుంది? ఆ పాపకి నేను సుమతి అని పేరు పెట్టినందుకు మీకు ఎక్కడో కాలుతుందా అని సీత అడిగేసరికి, నువ్వు ఎవరికైనా ఏ పేరైనా పెట్టుకో, సుమతి అని పెట్టుకో, అనసూయ అని పెట్టుకో, లేకంటే నీ పేరైనా పెట్టుకో, నాకెందుకు అని కావాలని మహాలక్ష్మి డాంబికాలకి పోతే, మరి అలా నాకు నచ్చిన పేరు నేను పెట్టుకున్నప్పుడు మరి మీకంత ఉక్రోషం ఎందుకు అని సీత అనగానే, నువ్వు ప్రతి మనిషికి బొడ్డు కోసి పేరు పెడుతూ ఉంటే ఇక్కడ దానం చేయడానికి ఇదేమన్నా ధర్మసత్రం అనుకుంటున్నావా సీత అని అర్చన అనగానే, నీ పుట్టింటి నుంచి తెచ్చిన ఆస్తి ఇక్కడేమైనా ఉందనుకుంటున్నావా పంచిపెట్టడానికి అని గిరి అంటాడు. అది విన్న ఆ పాప పేరెంట్స్, మేము డబ్బుల కోసం ఏమీ రాలేదండి, మా పాపకి సీత పేరు పెట్టింది, ఈరోజు ఫస్ట్ టైం తను స్కూల్కి వెళ్తుంది కాబట్టి సీత ఆశీర్వాదం తీసుకుంటుంది కదా అని ఇక్కడికి వచ్చాం అని పేరెంట్స్ అనగానే, విన్నారుగా, వాళ్ళు మన డబ్బుల కోసం ఏమీ రాలేదు, అత్తమ్మ పేరు పెట్టుకున్నందుకు ఆశీర్వాదం కోసం వచ్చారు అని సీత కోపంగా అంటూ ఉంటే, అమ్మా మా కోసం అని మీరసలు ఎవరితో గొడవ పడకండమ్మా, మీలాంటి మంచి వాళ్ళు ఎప్పుడూ చల్లగా ఉండాలి, మేం వెళ్ళొస్తాం అని వాళ్ళు నమస్కారం పెడుతూ ఉంటే సీత నాకు కాదు అని సుమతి ఫోటోను చూపిస్తుంది. వాళ్ళు సుమతి ఫోటోకి దండం పెట్టుకున్న తర్వాత, నువ్వు కూడా మా అత్తమ్మలాగా అంత పెద్దదానివి కావాలి, ఆమె పేరు నిలబెట్టాలి అని సీత అనేసరికి, మీరు పెట్టిన పేరుకి ఏ కలంకం రాకుండా నా బిడ్డను పెంచడానికి నేను ప్రయత్నిస్తానమ్మా అంటూ వాళ్ళమ్మ చెప్పేసి అక్కడి నుంచి పాపను తీసుకుని వెళ్ళిపోతారు. చూశారు కదా, వచ్చిన వాళ్ళకి చదువు ఆస్తి ఏది లేకపోయినా సరే సంస్కారవంతుల్లాగా ప్రవర్తించారు. కానీ మీరు మాత్రం అన్నీ ఉండి కూడా అహంకారుల్లా బిహేవ్ చేశారు అని సీత అనగానే, మాకు సంస్కారం లేదంటావా? ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చిన నువ్వు మాకు సంస్కారం లేదని ఎత్తి దెప్పుతున్నావా అని అర్చన గిరి అనగానే, నేను పల్లెటూరులో పుట్టి పెరిగాను కాబట్టే సంస్కృతి సంప్రదాయం అంటే కొద్దిగైనా నాకు తెలుసు. సిటీలో ఉండి మాత్రం మీరు మాత్రం ఏం చేస్తున్నారు? ఒక చిన్న పిల్లతో ఎలా మాట్లాడో తెలియకుండా తనని బాధ పెట్టారు. మీ పెద్దరికాన్ని మీరే పాడు చేసుకున్నారు అని సీత అనగానే, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు సీత, ఇక ఆపై, ఎవరితో ఎలా మాట్లాడాలో మాకు బాగా తెలుసు అని మహాలక్ష్మి కోపంగా అంటుంది. అవునులే, మీరు పిల్లలను కని బాధ్యతగా పెంచి ఉంటే పిల్లల విలువ ఏంటో మీకు తెలుసుండేది అని సీత అంటూ ఉండంగానే, సుమతి, జన, రామ్ ఆఫీస్ నుంచి వచ్చి ఆ మాటలను వింటారు. కోపంతో సుమతి వస్తూ సీత అని అరుస్తూ తన చెంపని పగలగొడుతుంది. నోటికెంతొస్తే అంత మాట్లాడకూడదు కదా అని సుమతి కోప్పడుతూ ఉంటే అదే సాకుగా చూసుకున్న మహాలక్ష్మి, చూశావా జన, సీత నన్ను గొడ్రాలు అంటుంది అని మహాలక్ష్మి అనగానే, ఇందాకటి నుంచి మహాలక్ష్మిని అలాగే పిల్లల బాధ్యత తెలియదు, పిల్లలుంటే తెలిసేది అని గేలిగా మాట్లాడుతుంది అని అర్చన రెచ్చగొడుతూ ఉంటుంది. విన్నావు కదా జన, నాకున్న విలువ ఏంటో విన్నావు కదా. సుమతి పోయినప్పటి నుంచి నా జీవితాన్ని త్యాగం చేసి మరీ నీ కోసం, పిల్లల కోసం నేను ఈ ఇంటిలో ఉంటున్నాను. రామ్ని, ప్రీతిని నేను కనకపోయినా కన్న బిడ్డల్లాగా పెంచాను కదా జన. నేను ఆడదాన్ని కాదా జన? నేను అమ్మని కాదా? నేను గొడ్రాలినా అని ఏడుస్తూ మహాలక్ష్మి అడిగేసరికి, నేను అలా అనలేదు అని సీత అంటుంది. నువ్వన్న మాటలకి అర్థం అదే వస్తుంది అని అర్చన అంటుంది. కావాలని మీరు పెడార్థాలు తీస్తున్నారు, ఇక్కడ జరిగిన సంఘటన వేరు, నేనన్న ఉద్దేశం వేరు అని సీత అనగానే, నువ్వు ఏ ఉద్దేశంతో అన్నా సరే సాటి ఆడదాన్ని అలా అనకూడదు సీత అని సుమతి అంటూ ఉంటే, మీరు కూడా నన్ను తప్పు పడుతున్నారా అని సీత కోపంగా అడుగుతుంది. రామ్ కలగజేసుకుని కోపంగా వచ్చి, ముమ్మాటికి నువ్వన్నది తప్పే సీత, తను ఎవరనుకుంటున్నావు? మా పిన్ని, మా అమ్మ లేని లోటు మాకు తెలియకుండా పెంచింది. తను మా అమ్మే. నీకు సంబంధించినంత వరకు తను పిన్ని కావచ్చు, నాకు మాత్రం నా అమ్మే. అలాంటి తనకు పిల్లల విలువ తెలియదు అని నోటికొచ్చినట్టు మాట్లాడతావా? ఇంకొకసారి నువ్వు ఇలా మా పిన్ని గురించి మాట్లాడావు అంటే నేను ఊరుకోను సీత అని వార్నింగ్ ఇచ్చేసి రామ్ పైకి వెళ్ళిపోతాడు. నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తావా సీత? మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించుకుని మాట్లాడాలి గదా. రామ్ చెప్పింది ముమ్మాటికి నిజం. రామ్కి మహాలక్ష్మి అమ్మే. ఇంకెప్పుడు కూడా మహాలక్ష్మిని పట్టుకుని పిల్లల విలువ తెలియదు అని చెప్పి అనకు. పోనీలే మహా, సీత ఏదో చిన్నతనంతో తెలియక మాట్లాడింది, వదిలేసే, మనం పైకి వెళ్దాం పదా అని చెప్పి జన మహాలక్ష్మిని తీసుకుని పైకి వెళ్తాడు. వెళ్లేటప్పుడు మహాలక్ష్మి సీత కండ్లల్లోకి చూసి నవ్వుతూ తను గెలిచినట్టుగా వెళ్ళిపోతుంది. ఇక అర్చనాగిరి కూడా వాళ్ళ నోటికొచ్చినవి తిట్టేసి సీతను బాధపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సీత కండ్లల్లో కన్నీళ్లు కారుతుంటాయి. కత్తి కంటే నాలుక పదునైంది సీత. కత్తితో చేసే గాయం ఏదో ఒకరోజు మానుతుందేమో కానీ నాలుకతో మనమనే మాటలతో ఎదుటి వాళ్లను బాధ పెడితే ఆ బాధ ఎప్పటికీ తగ్గదు. నేను కొట్టినందుకు నీకు బాధ అనిపిస్తుందేమో కానీ నువ్వు మహాలక్ష్మిని అంత పెద్ద మాట అని ఉండకూడదు అని సుమతి అనగానే, మీ పెద్దరికం నిలబెట్టుకోవడానికి మీరు నన్ను కొట్టిండొచ్చత్తమ్మా, కానీ నేను ఏ తప్పు చేయలేదు. మీరిక్కడికి రాకముందు ఏం జరిగింది అన్నది మీకు తెలియదు. ఆవిడని వెనుకేసుకొచ్చి ఆమెకు సపోర్ట్ చేసి మీరు చాలా పెద్ద తప్పు చేశారత్తమ్మా, నేను దీన్ని సహించలేను. ఎప్పుడైనా సరే మీరు తనని వెనకేసుకొని వస్తే నేను మాత్రం దాన్ని సహించను అని సీత కోపంగా సుమతితో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీతకి చెప్తే అర్థం కావట్లేదు, ఈ గొడవలు ఎంత దూరం వెళ్తాయో ఏంటో, దేవుడా నువ్వే కాపాడాలి అంటూ సీత మన సుమతి మనసులో ప్రార్థిస్తుంది.
ఇక సీత బెడ్రూంలోకి వచ్చి జరిగిన సంగతంతా గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అంతలోనే రామ్ వస్తాడు. రామ్ ప్రేమగా సీత అని దగ్గరికి వెళ్తూ ఉండే కొద్దీ సీత మాత్రం కోపంతో దూరం దూరంగా తన కోపాన్ని బాధని అతనికి కనిపించేలాగా చేస్తూ ఉంటుంది. ఇల్లన్నాక ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి సీత, వాటిని ఎప్పటికప్పుడు సద్దుమణిగేలా చేసుకోవాలి, వాటిని అక్కడే మర్చిపోవాలి అని రామ్ నచ్చ చెప్తూ ఉంటే, అనుకోకుండా జరిగే గొడవ అయితే అలాగే వదిలేయొచ్చు మామా, కావాలని మీ ఇద్దరు పిన్నులు కలిసి నాతో గొడవ పెట్టుకున్నారు, అదెలా వదిలేయమంటావు? ఎప్పుడు చూసినా నా మీదికి కయ్యానికి కాలు దువ్వుతూనే ఉంటారు కదా అని సీత అనగానే, అయినా నువ్వు ఎవరి మీద కోపాన్ని ఎవరి మీద చూపిస్తున్నావు సీత? కొట్టిందైతే మీ టీచరు, తన మీద కోపాన్ని చూపించకుండా మా పిన్ని మీద చూపిస్తావేంటి అని రామ్ అడుగుతాడు. మీ పిన్ని అంతలా ఓవర్ యాక్షన్ చేసి ఏదో జరిగిపోయింది అన్నట్టుగా బిల్డప్ ఇస్తే అప్పుడు మా టీచర్ కొట్టింది, అందులో టీచర్ తప్పేముంది అని సీత అనగానే, బాగుంది సీత, చాలా బాగుంది, నువ్వు మీ టీచరు ఒకటి, కానీ మా పిన్ని నువ్వు మాత్రం ఒకటి కాదు. మీ టీచర్ కొట్టినా నీకు నొప్పి అనిపించదు, కానీ మా పిన్నిని మాత్రం మధ్యలో దూర్చి తనని ఏదైనా అంటావు అని అనగానే, అసలు ఈ గొడవ స్టార్ట్ కావడానికి మూల కారణం మీ పిన్నియే. నేను ఏదో ఒక మాట అంటే దాన్ని పెడార్థాలు తీస్తూ పెద్దగా చేసి శోకాలు పెట్టేసింది. అసలు ఎందుకిలా ఆ చిన్న పాపకి సుమతి అత్తమ్మ పేరు పెట్టడం తప్ప? మీ అమ్మ పేరే కదా పెట్టాను, ఆ పాప చదువు కోసం కొంచెం ఆర్థిక సహాయం చేయడం తప్ప? అరే ఒక చిన్న పిల్ల విషయంలో కూడా ఇంతగా లెక్కలేసుకుంటారా? అసలు నువ్వు కూడా నన్నే తప్పు పడతావేంటి అని సీత అనగానే, గొడవ జరిగింది ఆ పాప విషయంలో కాదు కదా, నువ్వు పిన్నికి పిల్లలు లేరు, పిల్లల విలువ తెలియదు అన్నందుకు కదా. సరే నీ తప్పు లేదు అంటున్నావు కదా, ఈ గొడవను ఇంతటితో వదిలేయ్, మర్చిపో అని రామ్ సింపుల్గా అంటాడు. అంటే నువ్వు మీ పిన్నినే సపోర్ట్ చేస్తున్నావా, మీ పిన్ని తప్పు చేయలేదు అంటున్నావా మామా అని సీత అనగానే, మీ టీచర్ నిన్ను కొట్టింది, అందులో నీకు ఏ తప్పు కనిపించలేదు కదా, అలాగే నువ్వన్న మాటలకి కోపం వచ్చి మా పిన్ని నిన్ను తిట్టింది, ఇందులో కూడా నాకేమీ తప్పు కనిపించడం లేదు అని రామంటాడు. మీరందరూ కలిసి ఇలాగే మీ పిన్నిని నెత్తినెక్కించుకొని రండి, ఏదే ఒకరోజు మీ నెత్తి మీద బండరాయి పెడుతుంది అని అనగానే, స్టాప్ it Sita, ఇది ఇక్కడితో వదిలేయ్, నాకు నీతో గొడవ పడే ఉద్దేశమే లేదు. ఇది మన ప్రైవసీ టైం, అంటే మనమిద్దరం ఏకాంతంగా గడపాల్సిన టైం. ఇలాంటి టైంలో ఆ విషయాలు ఈ విషయాలు అని తీసుకొచ్చి నీ మనసును పాడు చేసుకుని నా మనసుని పాడు చేయకు సీత, ఇది మన ప్రైవేట్ టైం అంటే నీకు అర్థమవుతుంది కదా అని నవ్వుతూ సీతను దగ్గర చేసుకుంటాడు రామ్. ఇక ఇక్కడ గౌతమ్ జైలు నుంచి రిలీజ్ అయిపోతాడు. అబ్బా, ఇన్ని రోజులు జైల్లో ఉండి మందు లేక సిగరెట్ లేక నా బాడీ అంతా వీక్ అయిపోయింది, వెంటనే మందు సిగరెట్ కొట్టేసి స్పైసీగా ఫుడ్ తినాలి అనుకుంటూ బయటికి వచ్చేసి రోడ్డు మీద నడుస్తూ ఉంటాడు. ఇన్ని రోజుల నుంచి చిన్న చిన్న కొట్లాటలు గొడవలు పెట్టుకొని పోలీస్ స్టేషన్లకు వెళ్లడం, జైలుకు వెళ్లడం, రావడం కామన్ అయిపోయింది. కానీ ఈసారి అలా కాదు. ఈసారి కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టి లైఫ్ సెటిల్ చేసుకోవాలిరా గౌతమ్ అని తనలో తాను అనుకుంటూ ముందుకు వెళ్లేసరికి ఒకతను బైక్ మీద కూర్చొని కనబడతాడు.
అతన్ని రెండు పీకి అతని దగ్గరున్న సిగరెట్ను తాగేసి అతని జోబిలో ఉన్న డబ్బునంతా కూడా బలవంతంగా లాక్కుంటాడు. ఆ పర్సన్ అతను కొట్టగానే ఏమీ అనలేక అవన్నీ కూడా తీసిచ్చేస్తాడు. అసలు వీడు రౌడీయా ఫోరంబోకా, ఇలా ఉన్నాడేంటి అని అతను సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆఫీస్లో జనా సుమతి ఒక దగ్గర కూర్చొని మీటింగ్లో మాట్లాడుతూ ఉంటే అప్పుడే రామ్ అక్కడికి వచ్చి, డాడీ పెద్ద గుడ్ న్యూస్ చూసారా, మన షేర్స్ వాల్యూస్ చాలా పెరిగిపోయాయి, రాత్రికి రాత్రే మనకి చాలా లాభాలు వచ్చేశాయి, ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళు మన షేర్స్ లో ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, చూడండి రాత్రి నుంచి ఇప్పటి వరకు ఎన్ని మెయిల్స్ వచ్చాయో అని చూపిస్తూ ముగ్గురు కూడా సంబరపడిపోతూ ఉంటారు. ఇదంతా కూడా మీ క్రెడిటే మేడం, మీరే మీరే ఇదంతా చేశారు టీచర్ అని రామ్ పొగుడుతూ ఉంటాడు. జనా కూడా సుమతినే పొగుడుతూ ఉంటాడు. మహాలక్ష్మి తప్పిపోవడం, అప్పుడు నువ్వు ఇలా ఆఫీస్కి రావడం, నీ సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం, దానివల్లే మనకి ఇంత ప్రాఫిట్ వచ్చింది విద్యాదేవి గారు, అందుకే ఈ క్రెడిట్ అంతా కూడా మీకే ఇస్తున్నాను అని జన అంటాడు. నా ఒక్కదాని క్రెడిటే ఏముందండి, నాతో పాటు మీరు, ఆఫీస్ వాళ్ళు అందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు కాబట్టే మనం ఇంతలా సక్సెస్ అయ్యాం అని సుమతి అంటుంది. ఇంతలో లంచ్ తీసుకుని సీత ఆఫీస్కి వస్తుంది. ఆఫీస్ గేట్ దగ్గర నుంచి తను అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉంటే ఒక పర్సన్ ఆఫీస్ లోపల నుంచి ఏడుస్తూ బయటికి వెళ్తూ ఉంటాడు. సీత అతన్ని కలిసి, ఏమైందండి, ఎందుకు అంతలా ఏడుస్తున్నారు అని అడుగుతుంది. ఇంతకు ముందే మా బాబుకి యాక్సిడెంట్ అయిందని ఫోన్ వచ్చింది మేడం, ఆఫీస్లో అందరినీ కూడా డబ్బులు అడిగాను, ఎవ్వరూ కూడా ఇవ్వట్లేదు, అందరూ ఈఎంఐలున్నాయి, మాకు ఖర్చులున్నాయి అని చెప్పి తప్పించుకుంటున్నారు. అటు చూస్తేనేమో మా బాబు కండిషన్ క్రిటికల్గా ఉంది, అర్జెంటుగా ఆపరేషన్ చేయడానికి టూ ల్యాక్స్ కావాలి అంటూ అతను బాధ ముఖం పెట్టుకుని అడిగేసరికి సీత బాధతో, సరే పెద్ద సార్ని అడగకపోయారా అని అంటుంది. సార్ వాళ్ళందరూ కూడా మీటింగ్లో ఉన్నారు మేడం, ఇప్పుడు వెళ్ళి నేను కనుక డిస్టర్బ్ చేశాను అంటే వాళ్ళు ఊరుకోరు, అందుకే నేను వెళ్ళలేకపోయాను మేడం అని అతను చెప్పగానే, సరే అయితే మీరు ఒక నిమిషం ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని సీత లోపలికి వెళ్ళి టూ ల్యాక్స్ని తీసుకుని వచ్చి అతనికి ఇస్తుంది. అతను thank you చెప్పేసి అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరతాడు. ఇక ఇక్కడ రామ్, సుమతి, జనార్దన్ ముగ్గురు కూడా ఇంత ప్రాఫిట్ వచ్చింది కదా, ఆఫీస్లో ఎవరైతే లీడ్లో ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వాలి, ఆఫీస్ వాళ్ళకి కొంత అమౌంట్ని పే చేయాలి, బోనస్లు ఇవ్వాలి అని మాట్లాడుకుంటూ ఉంటుంటారు. మరి సీత డబ్బులిచ్చిన అతను జెన్యున్గానే డబ్బులు తీసుకున్నాడా లేక మహాలక్ష్మి పథకం ప్రకారం అతన్ని ఇరికించిందా అన్నది తెలుసుకోవాలి అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.